హలో అండి, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి నాకు చాలా స్పెషల్ వీడియో. మీరు నా ఫేస్ చూసినా నా స్మైల్ చూసినా మీకు అర్థమైపోయి ఉండాలి. ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒక వీడియోలో కూడా షేర్ చేస్తున్నాను, అంటే టైటిల్ చూసినా మీకు అర్థమైపోయి ఉండాలి. నాకు నా లైఫ్ మొత్తం మీద మెమరబుల్ డేస్ అంటే ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు ఇవన్నీ కూడా నాకు చాలా మెమరబుల్ డేస్, మెమరబుల్ ఇవన్నీ అనమాట. కానీ కాకపోతే పెళ్ళికి ముందు నాకు బాగా చాలా మంచి ఫేస్, చాలా ఇష్టమైన ఫేస్, నేను బాగా ఎంజాయ్ చేసిన ఫేస్ అంటుంటే school life, mainly 10th class అనమాట. నాకు చాలా ఇష్టము. పర్టికులర్ ఒక 8th class నుంచి అనుకుంటా, ఆ ఫస్ట్ ఇన్ క్లాస్ అనేటువంటి బ్యాడ్జెస్ ఇస్తారు చూడండి. ఫస్ట్ లీడర్కి ఏమో నావీ బ్లూ కలర్ ఉంటుంది, సెకండ్ లీడర్కి ఏమో గ్రీన్ కలర్ ఉంటుంది, థర్డ్ లీడర్కి ఏమో ఆరెంజ్ కలర్ బ్యాడ్జ్ ఉంటుంది. నాకైతే ఆ బ్యాడ్జ్ నాతోటే ఉండిపోయింది అనమాట 8th 9th 10th వరకు. ఈవెన్ 10th class అయిపోయిన తర్వాత కూడా మొన్నటి వరకు నా బీటెక్ ఫైనల్ ఎంటెక్ చేస్తున్నంతసేపు కూడా ఆ టై ఆ బ్యాడ్జ్లు అవన్నీ మా అమ్మ జాగ్రత్త పెట్టింది. ఇంకా ఇల్లు అటు ఇటు అటు ఇటు షిఫ్ట్ చేయడం వల్ల పోయిందనమాట, లేకపోతే అది కూడా గుర్తుండేది, అది కూడా ఉండేదన్నమాట. మా అమ్మ ఇలాంటి మాకు సంబంధించినవి అన్నీ అలా స్టోర్ చేసి పెడతా ఉంటుంది. ఇంకా చెప్పాను కదా, మా మొత్తం మా రిలేటివ్స్ మా సైడ్ మొత్తం మీద స్కూల్ టాపర్ అయింది నేనే అనమాట. అంటే ఫస్ట్ 10th క్లాస్లో అసలు మా నాన్న స్కూల్ టీచర్ కదా, అప్పుడు నన్ను అయితే చాలామంది ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారనమాట. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఫస్ట్ కాబట్టి. ఇంకా కొంతమంది ఏమనేటోళ్ళు అంటే మనము స్కూల్లో టీచర్లు దిద్దిన వాటికి ఇప్పుడు నువ్వు ఫస్ట్ ఫస్ట్ అని వాళ్ళకు బ్రెయిన్లో ఉంటుంది కాబట్టి నీకు ఎక్కువ మార్క్స్ వేస్తారు. ఇప్పుడు బయటికి వెళ్తే ఆ బయట వాళ్ళు ఎవరికి ఎంత ఎక్కువ మార్క్స్ వేస్తారో దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. అండ్ నువ్వే ఫస్ట్ రావాలన్న గ్యారంటీ లేదు, మీ క్లాస్లో ఇంకా మంచిగా చదివే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా మంచి మార్క్స్ పడవచ్చు అని చెప్పేసి అంటుండే అనమాట. నాకు చాలా భయం అవుతుండే, అరే ఇప్పటివరకు నేను బాగానే చదివినా కదా, అంటే వీళ్ళు నాకు నేను ఫస్ట్ నుంచి బాగా చదువుతున్నానని చెప్పేసి మార్క్స్ ఎక్కువ వేశారా చూద్దాము, ఒకవేళ కనుక వీళ్ళు అట్లనే చేస్తే ఫైనల్ ఎగ్జామ్లో మాత్రం అట్లా ఉండదు కదా, ఫైనల్లో మన పేపర్స్ ఎవరెవరి చేతిలోకో వెళ్తాయి, వాళ్ళకి తెలియదు కదా ఈమె బాగా చదువుతుంది, ఈమె కంటే సెకండ్ చదువుతుంది, థర్డ్ అని తెలియదు కదా, సో చూద్దాం అని చెప్పేసి అనుకున్నాను. చాలా వరకు కూడా అందరు భయపడ్డారనమాట, అంటే మెయిన్గా నాకు ఒకవేళ తక్కువ మార్క్స్ వస్తాయేమో అని చెప్పేసి. కానీ it was proved అనమాట, నిజంగా అట్లేముండదు, అంటే మార్క్స్ అనేటువంటివి వాళ్ళు రాసిన దాన్ని బట్టే వేస్తాం మేము అన్నట్టుగా ప్రూవ్ అయిందనమాట. ఈ pamphlet అండి ఎన్ని సంవత్సరాలు తెలుసా అసలు, ఒక మా అమ్మనైతే చాలా జాగ్రత్తగా దాచిపెట్టింది. 17 2007 అండి నాది, అంటే 2006 2007 బ్యాచ్ అనమాట నాది. ssc batch sorry batch వచ్చేసి <laughs> బ్యాచ్ వస్తుంది, బ్యాచ్ వచ్చేసి 2006-7. సో మనకు 10th class results 2007 మేలో అట్లా వచ్చినాయి అనమాట మా 10th class results. So 18 years అనమాట. ఈ pamphlet కి 18 సంవత్సరాలు, చాలా చినిపోయింది నాకు తెలిసి. 18 సంవత్సరాలు న్యూస్ పేపర్స్ ఎట్లా ఉంటే అందరికీ తెలిసిందే కదా. So I'm going to reveal, I'm going to show this. So మా స్కూల్ అండి ఇది, తక్షశిల హై స్కూల్ ఇది.
సో ఇదనమాట. ఇప్పుడు ఈ స్కూల్ లేదులేండి. సో this is మీ. అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళది కొంచెం పెద్దగా వేస్తారు, మిగతా వాళ్ళందరి తక్కువ వేస్తారు కదా. అండ్ చాలా వరకు అందరూ 500 ఎబో వచ్చిన వాళ్ళే వేస్తారు కదా. ఈ రెండు జడలు వేసుకుంది నేనే. చెప్పాను కదా ఆల్రెడీ, నా నేమ్ రివీల్ చేశాను కదా. సో నాకు 549 మార్క్స్ అనమాట. యాక్చువల్లీ మాకు అప్పుడు ఇంగ్లీష్కి కొంచెము ఫ్యాకల్టీ కొంచెం ప్రాబ్లం ఉండే అనమాట, ఎప్పుడు ఎవరో ఒకరు మారుతూ ఉండేవాళ్ళు. సో నాకు ఇంగ్లీష్లో తక్కువ మార్క్స్ వచ్చినాయి కానీ మిగతా అన్నిట్లో మంచి మార్క్స్ వచ్చినాయి అనమాట, 90+. అంత తక్కువ ఏం కాదు, ఇంగ్లీష్లో 87 మార్క్స్ వచ్చాయి. ఎప్పుడైనా మార్క్స్ కూడా చూపిస్తానండి, నాకు అన్నీ గుర్తున్నాయి. మ్యాథ్స్లో మాత్రము 99 వచ్చాయి అనమాట. మ్యాథ్స్లో హయ్యెస్ట్ 99, తెలుగులో 87, ఇంగ్లీష్లో 87, మిగతా అన్నిట్లో 92, 92, 92. హిందీలో 92, సైన్స్లో 92, సోషల్లో 92, మ్యాథ్స్లో 99. సో ఇంకా కూడుకుంటే 549 మార్క్స్ వస్తాయి అనమాట. సో అప్పుడు నేను అంటే నాకంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, ఇంకా కొంతమంది ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా ఉన్నారనమాట. అంటే మా ఊర్లో మా దాంట్లో మాత్రం నేనే టాప్ అనమాట మా స్కూల్లో. ఇంకా అప్పుడు అందరికీ డిసైడ్ అయిపోయాను అనమాట, ఓకే అంటే పర్టికులర్ ఈమెకి క్లాస్లో అంటే మంచిగా చదువుతుంది కాబట్టి మార్క్స్ ఎక్కువ వస్తాయి ఈమెకి, బయటికి వెళ్ళి రాస్తే ఎగ్జామ్ రాస్తే తెలుస్తుంది అని చెప్పేసి చాలామంది అనేటోళ్ళు అనమాట మా క్లాస్లో. సో అప్పుడు ఆ టైంలో అయితే ప్రూవ్ అయిందనమాట, లేదు మనందరికంటే ఈ అమ్మాయి తెలియకలదని చెప్పేసి అప్పుడు ప్రూవ్ అయింది. నాకు ఎంత అట్లా అనిపించేదో, బయట ఎవరెవరికో పోతాయి, మేబీ నాకంటే నిజంగా వాళ్ళు ఇంటెలిజెన్సే కావచ్చు, కాకపోతే వాళ్ళకి కావాలని వాళ్ళకి తక్కువ మార్క్స్ వస్తున్నాయా నాకు ఎక్కువ మార్క్స్ వస్తున్నాయా అని చెప్పేసి ఒక డౌట్ ఉండేది. కానీ అది ప్రూవ్ అయింది. మా అమ్మ మా ఇంటి ముందు ఒక గేట్కి ఈ పేపర్ అతికిచ్చారనమాట, ఇట్లా ఇట్లా అతికిచ్చారు అప్పట్లో. ఇగో ఇట్లా ఈ వేసి అతికిచ్చారు ప్లాస్టర్లు వేసి అతికిస్తే మా అమ్మ తీసుకొచ్చింది. పేడలు వేస్తున్నారనమాట, పిడికలు కొడతారు కదా మా ఊర్లో, బాగా చేస్తారనమాట, ఎండ పెడతారు. సో అక్కడ కొడుతుంటే ఇంకా ఏ పేపర్ ఉన్నా వాళ్ళకి సంబంధం లేదు, వేసేస్తూ ఉంటారు. వేసేస్తూ ఉంటే మా అమ్మ డైలీ పొద్దున్నే సూర్య చల్లేటప్పుడు అట్లా చూస్తూ ఉంటుంది అనమాట నా pamphlet ని, నన్ను చూసి మస్తు మురిసిపోతుండే. ఒకరోజు కూడా అట్లనే చూస్తుంటే పిడకలు సంథింగ్ అవేవో వేద్దామని చెప్పేసి ఒక బకెట్ పట్టుకొని వస్తుంటే పోయి గొడవ పెట్టుకొని అక్కడ నా బిడ్డ ఉంది, నా బిడ్డ pamphlet మీద నువ్వు వేస్తావా అని చెప్పేసి గొడవ పెట్టుకొని ఇదంతా పీకేసి తీసుకొచ్చుకొని బీరువాలో పెట్టుకుందనమాట. ఆల్మోస్ట్ అంతా చినిగిపోయింది, కానీ ఇదొక మెమరబుల్ థింగ్ కదండి నాకైతే. ఒకసారి నేను దగ్గర నుంచి వెళ్ళి చూపిస్తానండి, మేబీ మీకు అట్లా సరిగ్గా కనబడట్లేదేమో, నేను చూపిస్తాను. భలే అనిపించింది. 2006-07 విద్యా సంవత్సరంలో అత్యధిక ఫలితాలు సాధించిన విద్యార్థులు తక్షశీల హై స్కూల్, శిశువు నుండి 10వ తరగతి వరకు. ఇదిగోండి మహబూబాబాద్, 500 మార్కులకు పైగా సాధించిన. నాకైతే మస్తు అనిపిస్తుంది. అప్పుడు మంచిగానే ఉండే జుట్టు బాగానే ఉంటుండే అప్పుడు, నేను బాగా మెయింటైన్ చేసేదాన్ని హెయిర్. ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదులేండి దేని మీద, కానీ అప్పుడు స్కూలింగ్లో ఉన్నప్పుడు. ఇంకా నా ఇంటర్ pamphlet కూడా ఉంది.
ఇంటర్ది కూడా ఉందన్నమాట. ఇంటర్లో కూడా అంటే ఫస్ట్ ఆ కాలేజ్ స్టార్ట్ చేసింది మాతోటే అనమాట. 10th class ఇంకా ఇవి రిజల్ట్స్ అయిపోయిన తర్వాత ఇవి వచ్చిన తర్వాత స్కూల్ టాపర్స్ని వాళ్ళు కాలేజ్ వాళ్ళు వెతుక్కొని వెతుక్కొని మరీ వచ్చేవాళ్ళు అనమాట ఇంటర్ వాళ్ళు. ఇంకా అప్పుడు మా ఇంటికి అయితే ఇంకా రిజల్ట్స్ వచ్చిన తర్వాత రోజు ఒక 5-6 కాలేజీలు వచ్చేవాళ్ళు. వచ్చిన వాళ్ళే వచ్చే, మా ఊర్లో అంత ఎక్కువ కాలేజీలు ఏం లేవులేండి, ఇంటర్ చాలా తక్కువనే ఉన్నాయి. వచ్చిన వాళ్ళే పదే పదే వస్తూ ఉండే అనమాట. ఒకసారి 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 అట్లా వచ్చేవాళ్ళు అనమాట. అంటే సార్లు, ఫ్యాకల్టీ, ప్రొఫెసర్ వాళ్ళు వచ్చేవాళ్ళు అనమాట, లెక్చరర్స్ వచ్చేవాళ్ళు అనమాట. ఇక వచ్చి మీకు అంటే మీ అమ్మాయిని మేమే తీసుకుంటాము, మీరు ఒక్క రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు. ఒకరైతే 20,000 ఇస్తా అన్నారు. అప్పట్లో 20,000 అంటే చాలా ఎక్కువ, 18 సంవత్సరాల క్రితం. 20,000 ఇస్తామని, ఒకరేమో మేము 15,000 ఇస్తాము ప్లస్ సైకిల్ ఇస్తామని చెప్పేసి అన్నారు, లేడీ బర్డ్ సైకిల్ కూడా కొనిస్తామని చెప్పేసి అన్నారు. ఇంకా మా నాన్న ఇక్కడ కాదు, నా బిడ్డ బాగా చదువుతుంది. మా నాన్నకి ఏంటంటే నేను ఐఐటి చదవాలని బాగా ఇష్టం అనమాట. ఇంకా ఇట్లా కాదు, నేను వరంగల్లో చదివిస్తా, ఇక్కడ ఉంటే నా బిడ్డ సరిగ్గా చదవలేదు. మాకు అప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఉండే, వాటర్ ప్రాబ్లమ్స్, మాకు చాలా ఇబ్బందులు ఉండే అనమాట మా ఇంట్లో. ఇక నేనే ప్రతిదానికి నేనే అంత తిరుగుతూ ఉండేది అనమాట. ఏ ప్రాబ్లం వచ్చినా ఇంటికి నేనే ఫస్ట్ ఉండి అన్నీ సాల్వ్ చేసేదానిలాగా ఉండే అనమాట. ఆడపిల్ల అయినా కూడా మొగరాయిలాగా తిరిగేదాన్ని, అన్నిటికీ అన్ని ప్రాబ్లమ్స్కి నేనే ముందుండాలి అన్నట్టుగా వెళ్ళేదాన్ని. ఇట్లయితే నాకు కాదు, నువ్వు వరంగల్లో చదవాలి అని చెప్పేసి అనుకుంటే యాక్చువల్లీ ఆ కాలేజ్ మాతోటి స్టార్ట్ అనమాట, ఫస్ట్ మా బ్యాచ్ అనమాట. ఇంకా ఆ కాలేజ్లో ఇంకా ఐఐటి, జేఈ ఇవన్నీ చెప్తారు అని తెలిసిన తర్వాత మా నాన్న ఆ కాలేజ్లో నన్ను జాయిన్ చేశారు వరంగల్లో. ఎంత అంటే అప్పుడు ఫీజు ఏం లేదండి, నాకు అసలు ఏమి ఫీ లేదు, ఫ్రీగా జాయిన్ చేశారు, ఫ్రీగా హాస్టల్ 2 years అనమాట. అయితే వాళ్ళు కండిషన్ ఏం పెట్టారంటే, ఫస్ట్ ఇయర్లో కూడా నువ్వు నిన్ను నువ్వు నిరూపించుకుంటే ఇన్ని మార్క్స్ వస్తే 450 అబోవ్ వస్తేనే నీకు సెకండ్ ఇయర్ ఫ్రీ, లేకపోతే సెకండ్ ఇయర్ నువ్వు పే చేయాలి అని చెప్పేసి చెప్పారు. అమ్మా అనుకున్నా. మా నాన్న నీకెందుకు బిడ్డ భయం, నువ్వు మంచిగా చదువుతావు అంటే, డాడీ లేదు డాడీ, 10th class Telugu medium చదివినా ఇంటర్ ఇంగ్లీష్ మీడియము, 470కి 450 ప్లస్ ఎట్లొస్తాయి అని చెప్పేసి అంటే, నాకు నీ మీద నమ్మకం ఉంది బిడ్డ, నువ్వు వెళ్ళు, నువ్వు చదువుకో అని చెప్పేసి అన్నారు. అసలు ఎట్లా చదివినో ఏమో, సెకండ్ ఇయర్ అంటే ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ వచ్చేసినాయి. గర్ల్స్ బాయ్స్ సపరేట్ అనమాట క్యాంపస్లు. గర్ల్స్ క్యాంపస్ నుంచి వెళ్ళి నేనే టాప్ అనమాట. అప్పుడు నాకు 456 మార్క్స్ వచ్చినాయి, 451 మార్క్స్ వచ్చినాయి, ఎగ్జాక్ట్లీ 1 మార్క్ ఎక్కువ. కాకపోతే అక్కడ టాపర్ని నేనే కాబట్టి ఇంకా వాళ్ళకి ఆప్షన్ లేదు, అండ్ 450 ఎబోనే వచ్చినాయి. నాకెందుకో మళ్ళీ రీకౌంటింగ్ పెట్టాలా, రీవాల్యుయేషన్ అంటే మళ్ళీ సారీ మళ్ళీ ఎగ్జామ్ అప్లై చేశాను అనమాట. అంటే కొన్ని నాకు మార్క్స్ కొన్నిట్లలో తక్కువ వేసిండ్రు అని చెప్పేసి మళ్ళీ నేను ఎగ్జామ్స్ రాశాను. నాకు అప్పుడు 459 మార్క్స్ ఏమో వచ్చినాయి అనమాట. అస్సలు నా ఆశకు అద్దే లేదు, అసలు ఎంత హ్యాపీనెస్ నాకైతే, మంచి మార్క్స్ వచ్చినాయి అనమాట నాకు. ఇంకంతే, ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే మనకి చాలా ఎక్కువ ఉన్నాయిలేండి. బట్ ఇవన్నీ కొంతమంది కనెక్ట్ అవుతారనమాట. మన ఛానల్ చాలామంది కనెక్ట్ అయ్యే వాళ్ళు ఉన్నారు ఇట్లా. అండ్ సేమ్ నాలాగనే నా అంత ఏజ్ నాలాగా చదువుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంత చదివేం లాభం, చివరికి నేను ఏం చేస్తున్నా అని అనిపిస్తుంది. అంతగానం అంటే 10thలో, ఇంటర్లో, బీటెక్లో మంచిగా చదివి మంచిగా పర్సంటేజ్ వచ్చిన వాళ్ళకి మంచిగా జాబ్ ఇప్పియాలి, గవర్నమెంట్ జాబ్ ఉండాలి. అండ్ దానికి కూడా ట్రైనింగ్ ఏమి ఉండద్దు, మార్నింగ్ 9 to 4 వరకు ఇట్లా ఉండేసి అయిపోవాలి. అట్లా జాబ్ ఉండేటుంటే బాగుండేది అని అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఏం చేస్తాం, మ్యారేజ్ అయిన తర్వాత ఇగో ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి అన్నమాట. పిల్లల్ని వదిలేసి వెళ్ళలేము, చేయలేక కాదు, ట్రైనింగ్ అట్లాంటివన్నీ before marriage we can do it, we can handle it. But after marriage with kids it's highly impossible for housewives mainly. So అంతేనండి, వీడియో వేరేలా అనుకోకండి, I just wanted to share అనమాట, అంతే. Thank you so much for watching this video. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే కొంచెమైనా మీకు బ్యాక్ తీసుకొని వెళ్ళి మీ స్కూల్ డేస్, మీ కాలేజ్ డేస్ కనుక గుర్తు చేసి ఓకే కొంచెం హ్యాపీ ఫీల్ వచ్చింది అనిపిస్తే చిన్న లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన హైప్ బటన్ ఉంది కదా, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి, ఓకేనా? మర్చిపోయాను, అడగడం మర్చిపోయాను, మీలో ఎంతమందికి మీ బ్యాచ్, మీరు ఇప్పుడు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీరు ఏ బ్యాచ్, 10th class ఏ బ్యాచ్, అండ్ మీరు టాపర్, <laughs> మీలో ఎంతమంది టాపర్స్ ఉన్నారు, స్కూల్ టాపర్స్, నాకు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. I just want to know, ఓకేనండి.